హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. నిన్న ప్రధానం తీసుకొని పెద్దలందరూ వెళ్ళారు కదా, వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పెళ్లి కూతురుని తీసుకొని మా ఊరైతే వస్తారు. పెళ్లి కూతురుని తీసుకురావడానికి మేమందరం వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అమ్మాయి ఊర్లోకి అడుగు పెట్టంగానే ఊరు చివరైతే ఆపేస్తారు కారులోనే. అక్కడ నుంచి వాయిద్యాలతో మ్యూజిక్తో అమ్మాయిని అయితే తీసుకొని రావాలన్నమాట మా ఇంటికి. అందుకే మా గ్యాంగ్ గ్యాంగ్ మొత్తం కలిసి వెళ్తున్నాము ఉదయాన్నే. అప్పుడు ఎయిట్ ఎయిట్ థర్టీ ఏమవుతుంది టైము, లెవెన్ థర్టీకి పెళ్ళి అనమాట. టైంకి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు స్టేజ్ మీద అయితే ఉండాలి. మేము అనుకున్నాము లేట్ అవుతుందేమో ఊరు దూరం కదా అనేసి అనుకున్నాం, కానీ టైంకి పెళ్లి కూతురు అయితే వచ్చేసింది అనమాట. పెళ్లి కూతుర్ని కొంత దూరం అనమాట ఒక ఒక సెంటర్ దగ్గర ఆపేసేస్తారు. అక్కడ నుంచి మ్యూజిక్ తో మేమందరం వెళ్ళి తీసుకొని రావాలి. ఇంటి దగ్గర నుంచి సెంటర్కి అయితే వచ్చేసాము. ఈ ప్లేస్ లోనే అమ్మాయిని ఆపేసేస్తారు. ఇక్కడ నుంచి మా ఇంటికి అయితే తీసుకువెళ్ళాలి. పెళ్లి కూతుర్ని ఇంటికి తీసుకొచ్చే ముందు పానకం కావిడ వేసుకుని వెళ్ళాలన్నమాట. ఇంకా హైదరాబాద్ నుంచి మా వాళ్ళందరూ వచ్చారు. ఇంకా అన్నలకైతే కావిడ అప్పచెప్పాము. ఇంటి దగ్గర నుంచి కావిడ మోసుకుంటూ అమ్మాయి దగ్గరకు అయితే తీసుకొని వచ్చాడు. ఇక ఫోటోగ్రాఫర్ కూడా పక్కనే ఉంటాడు అనమాట. ప్రతిదీ వీడియో ప్రతిదీ ఫోటో అయితే తీస్తా ఉన్నాడు. అమ్మాయి దిగిన దగ్గర నుంచి ఇంటికి వచ్చే వరకు ఫోటోలు అయితే ఉండాలి కదా గుర్తుగా. అమ్మాయితో వచ్చిన వాళ్ళు అలాగే ఆడపడుచును కాబట్టి నేను కూడా వెళ్ళేసేసి పానకం బిందె ఉంటది కదా, పానకం బిందెలో నుంచి ఒక గ్లాసు పానకం అయితే తీసి అమ్మాయికి ఇవ్వాలి. అదే ప్రాసెస్ ఇక్కడైతే చెప్తున్నారు నాకు. పానకం తాగిన తర్వాతే అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్ళాలన్నమాట. నాకు కొత్తగానే ఉంది, ఎందుకంటే నా పెళ్లిలో అలా చేశారు, నేనైతే ఎవరు చేయలేదన్నమాట. ఫస్ట్ టైం కదా, కొంచెం నాకు కూడా తెలియదు. పక్క నుండి పెద్దవాళ్ళు చెప్తా ఉన్నారు. సేమ్ ఇదే ప్లేస్ లో నాకు మెచ్యూర్ ఫంక్షన్ చేసేటప్పుడు మా మేనమామ కావేడి కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్ళాడు అనమాట. అంటే ఇక్కడ నుంచి ఊరు లోపల నుంచి ఊరేగించుకుంటూ తీసుకెళ్తారు మా ఇంటి దగ్గరికి. సేమ్ మా మరదలను కూడా అలానే ఇక్కడ దింపేసేసి పానకం తాగిచ్చి ఇంటికైతే తీసుకువెళ్ళాలి. కొన్ని కొన్ని ఊర్లో కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, మా ఊరు పద్ధతి అయితే ఇదనమాట. అప్పటి వరకే కారులో వచ్చింది, ఇక్కడ నుంచి కాలి నడకనే ఇంటికి తీసుకుని వెళ్ళాలి. పాపం జర్నీ చేసి వచ్చింది కదా, పానకం తాగననేసేసి అంది. కానీ అక్కడ ఉన్న పెద్దవాళ్ళు కాదు కాదు తాగాల్సిందే, కొంచెమన్నా తాగింది తాగాలి, కొంచెం తాగు అనేసేసి అంటే ఇంకా అటు వైపు తిరిగి పానకం అయితే తాగుతుందనమాట. ఇంకా పానకం తాగడం అయిపోయింది. పిల్లనైతే ఇంటికి తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడ నుంచి నడిచే ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇంకా మా వాళ్ళందరూ సెంటర్లో ఉన్నారు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అందరూ చూస్తూ ఉన్నారనమాట. మన ఇంటికి వచ్చిన చుట్టాలు అందరూ, అలాగే పెళ్లి కూతురు వెంబట వచ్చిన వాళ్ళు, వాళ్ళ బంధువులు వీళ్ళందరూ కలిసి పెళ్లి కూతురుతో పాటు వస్తారనమాట. అలాగే పెళ్లి కూతురుతో వెళ్ళిన గరికి బుడ్డి కూడా పెళ్లి కూతురు పక్కనే ఉండాలన్నమాట తీసుకొచ్చేటప్పుడు. అలాగే పెళ్లి కూతురుని తీసుకురావడానికి వెళ్ళిన పెద్దలు కూడా పక్కనే ఉండాలి. వాళ్ళందరి సమక్షంలోనే ఇది జరుగుతుంది కాబట్టి వాళ్ళు ప్రతి దానిలో పక్కనే ఉండాలన్నమాట. ఇక పెళ్లి కూతుర్ని ఏంటంటే డైరెక్ట్గా పెళ్లి కొడుకు ఇంటికి అయితే తీసుకెళ్ళము. విడిదిల్లు అనేది ఒకటి ఉంటుంది అనమాట. అమ్మాయి అబ్బాయికి మేనమామ అయ్యే వరస అయిన వాళ్ళకి అమ్మాయికి విడిదిల్లు అవుతుంది. ఇక విడిదింటికి ఫస్ట్ అమ్మాయిని తీసుకుని వెళ్తారనమాట. అక్కడ నుంచి మళ్ళీ అబ్బాయి ఇంటికి తీసుకొని వస్తారు. ఇంకా మేము పెట్టిన శారీ కట్టుకొని అమ్మాయి అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రావాలి. మేము పెట్టిన శారీ ఇదేనమాట. ఆ పిల్లకైతే చాలా బాగుంది. ఇంకా నన్నేమో పక్కనే నుంచో అని చెప్పేసి ఫోటోగ్రాఫర్ అన్న అరుస్తూ ఉన్నాడు. నాకేమో కర్చీఫ్ మెయింటైన్ చేయడం అలవాటు అనమాట. కర్చీఫ్ తీసేయి వేరే వాళ్ళకి ఇచ్చేసేయి పక్కన అంటా ఉన్నాడు. అప్పటికే ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఉదయాన్నే అయినా కూడా చెమటలు గారుతా ఉన్నాయి. ఎప్పుడు కర్చీఫ్ పక్కనే ఉంటుంది. కర్చీఫ్ తీసేరా ఫోటో తీస్తాను అని అంటున్నాడు. ఇంకా నేను పానకం ఇచ్చిన ఫోటో అయితే తీస్తున్నాడు అనమాట. ఫస్ట్ ఆడపడుచుగా నేనే పానకం ఇవ్వాలంట పెళ్లి కూతురికి, అందుకని చెప్పేసి ఫోటో తీస్తున్నాడు. ఇంకా పిల్ల అయితే పానకం తాగేస్తుంది. అసలు ఫస్ట్ పెళ్లి కూతురికి పానకం ఎందుకు ఇవ్వాలి మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. అంటే నా ఉద్దేశంలో నోరు తీపి చేయడం అనేమో, అందుకని పానకం ఇవ్వాలి అని అంటారేమో. పానకం కూడా చలవంటారు కదా. ఫోటోలు దిగడం అయిపోయిన తర్వాత ఇంకా దుప్పటి అయితే తీసుకొని వెళ్ళాలి. ఇంకా నాకు చేతికి దుప్పటి ఇచ్చారు, ఒక గొడుగు అయితే ఇచ్చారనమాట. ఆ దుప్పటి ఏంటంటే నాలుగు పక్కల నలుగురు పెద్దలు పట్టుకోవాలి. నేనైతే మా అన్నను పిలుస్తా ఉన్నాను అనమాట, అన్న మీరు పట్టుకోండి అనేసి. హైదరాబాద్ నుంచి మా వాళ్ళందరూ వచ్చారు, మా ఓనర్ ఆంటీ వాళ్ళు, అంకుల్ వాళ్ళు వచ్చారు, కానీ వాళ్ళు మిస్ అయిపోయారు. తెనాలిలో రూమ్స్ తీసుకున్నారనమాట. వాళ్ళు అక్కడ నుంచి రెడీ అయ్యి రావడానికి లేట్ అయింది. ఇంకేంటంటే ఈ దుప్పటికి మధ్యలో గొడుగు పెట్టేసేసి పైకి లేపాలన్నమాట. ఇది ఇట్లా ఈ విధంగా చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే పట్టుకోవాలి. అప్పుడు కూడా అన్న కర్చీఫ్ తీసేయనని అంటా ఉన్నాడు. ఇంకా నా దగ్గర ఉన్న పెద్దమ్మకి కర్చీఫ్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా నన్ను ఫోటో తీస్తా ఉన్నాడు. నేను గొడుగు పట్టుకుంటే ఇంకా అమ్మాయి గొడుగులోనే రావాలి. అసలు కొత్త కొత్తగా ఉంటుంది ఇదంతా.
ఆ
సైడ్ అయితే ఇలానే ఉంటుంది. ఇంతకీ నేను కట్టుకున్న శారీ బాగుందా లేదా కామెంట్ చేయండి. సింపుల్గా ఈ శారీ అయితే కట్టేసేసుకున్నాను హడావిడిగా. ఇంకా నాతో పాటు మా అక్క వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంకా మా అక్క కాసేపు నేను కాసేపు పట్టుకొని గొడుగులోనైతే తీసుకెళ్తున్నాము. అమ్మాయి ఉన్న ప్లేస్ నుంచి మా ఇంటికైతే చాలా దూరం అనమాట. ఊరు లోపల నుంచి పిల్లనైతే తీసుకుని వెళ్ళాలి, చాలా దూరం నడిచేది ఉంటుంది. ఇంకా గొడుగు పట్టుకొని మేము నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము.
నాకేమో
నాకేమో అంత కొత్తగా అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరికి చేసిందని కాదు, నాకు జరిగింది. తర్వాత మళ్ళీ నా చేతుల మీదుగా జరుగుతుంది కదా, కొంచెం కొత్తగానే అనిపించింది. ఈ విధంగా అయితే పట్టుకొని తీసుకెళ్ళాలన్నమాట. అప్పుడు నా చేయి నొప్పి వచ్చేసింది. మక్కను పట్టుకోమంటే మక్క పట్టుకుందనమాట. కొంచెం సేపు మా అక్క, తర్వాత నేను పట్టుకుని వెళ్తున్నాము. వీళ్ళు మా మేనత్తలు ముగ్గురు వెనకాల వస్తున్నారు. ఇంకందరు రిలేటివ్స్ అనమాట. ఇంకా వెనకాల ఉందేమో మా అన్న వాళ్ళు, మా మామ వాళ్ళు, అలాగే వాళ్ళ వెనకాల ఉందేమో మా గ్యాంగ్ అనమాట. హైదరాబాద్ నుంచి వచ్చారు. అలాగే పెళ్లి కూతురు ఎలా ఉందో చెప్పలేదు. ఇంకా కావిడి మీద అలా తీసుకొస్తున్నాం అనమాట. హైదరాబాద్ నుంచి వచ్చాడు మా అన్న. ఇక కావిడైతే మోస్తా ఉన్నాడు పాపం. రెండు బిందెల నిండా, ఒక బిందెలోనేమో మంచినీళ్ళు ఉంటాయి, ఇంకొక బిందెలోనేమో బెల్లం పానకం అనేది ఉంటుంది అనమాట. ఊరు లోపల నుంచి నడుచుకుంటా రావాలి. దగ్గర దగ్గర మా ఇంటి దారి అనమాట ఇది. మా ఇంటి ముందుకు వచ్చేసినట్టే. విడిదింటి నుంచి మా ఇంటికైతే తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ చిన్నగా నలుగు కార్యక్రమం అనేది ఉంటుంది. నలుగంటే ఏం వేయట్లేదు అనమాట. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి జస్ట్ ప్రేయర్ చేసి లేపేయడమే అనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే డ్రెస్సులు మార్చుకొని వచ్చారు. వాళ్ళకి వేసిన నలుగు డ్రెస్సులు ఉంటాయి కదా, ఆ డ్రెస్సులు అయితే వేసుకొని ఇద్దరు వస్తారు. ఇద్దరు కలిపి ఇక్కడ నలుగు అయితే వేస్తాము. మీ ఊరు పద్ధతి ప్రకారం నలుగేస్తారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి అనమాట. ఇంకా అక్కడ ఎవరు లేరు, మేమే కొంతమంది మేము ఉన్నాము. మాకు నలుగులు అవేం లేవన్నమాట. అందుకని చెప్పేసి ఏం పెద్దగా నలుగు అనేది వేయడానికి లేదు. ఇక నలుగు వేయడానికి ప్రిపేర్ అయిపోయి వస్తారనమాట.
వాళ్ళిద్దరు బయట
ఇంకా అక్కడైతే ఫోటోలు అయితే తీస్తున్నారు, వీడియో ఫోటో రెండు తీస్తున్నారనమాట. ఇంకా వాళ్ళిద్దరికైతే కూర్చోబెట్టి నలుగైతే వేస్తాము. మీ పద్ధతిలో ఇద్దరు కలిపి నలుగు వేస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. మా ఊర్లోనైతే ఇలానే చేస్తారనమాట. ఇంకా పెళ్ళికి ఒక రెండు మూడు గంటల ముందు ఉంది అనగా ఇలా అయితే ఇద్దరిని కూర్చోబెట్టి నలుగైతే వేస్తాము. ఇక అమ్మాయి తరపున వచ్చిన వాళ్ళేమో అమ్మాయిని కూర్చోబెట్టాలి, అబ్బాయి తరపునేమో మా అత్తను కూర్చోబెట్టమన్నాము. ఇంకా అత్త అయితే పీటల మీద కూర్చోబెడుతుంది అనమాట. ఇన్ని రోజులు గుండెని రాయి చేసుకుని ఉన్నాం, కానీ ఎప్పుడైతే నలుగు స్టార్ట్ అవుతుందో ఇంకా మాకు ఆగలేదనమాట. చాలా ఎమోషనల్ అయిపోయాము.
ఆల్రెడీ మా అమ్మ ఇంట్లో ఏడుస్తూ ఉంది, ఎందుకంటే ఒకటే ఒకటే కారణం అనమాట, మా నాన్న అనేది లేదు. ఇంకా మా నాన్న ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. ఇక హైదరాబాద్ నుంచి వచ్చిన ఆంటీతో అన్నతో అయితే ప్రేయర్ చేయించాము. ఇంకా వాళ్ళే ఒక నాలుగు అక్షంతలు అయితే వేశారనమాట. అక్కడ నుంచి మొదలైంది మా ఏడుపు అనేది, అస్సలు ఆగలేదు. పెళ్ళయిన తర్వాత కూడా మాకు దుఃఖం అనేది ఆగలేదు. ఒక పక్కన తండ్రి లేడు, మేనమామ స్థానంలో ఉండి చేయాల్సిన తంతులన్నీ చేయడానికి మేనమామ లేడు. ఇంకా మాకైతే దుఃఖం ఆగలేదన్నమాట. వాళ్ళిద్దరు చాలా గుర్తొచ్చారు. ఇలాంటి సందర్భాల్లో వాళ్ళు ఉంటేనే బాగుంటది కదా.
ఏదైనా వాళ్ళు లేని లోటు ఎవరు
తీర్చలేరనమాట. వాళ్ళు ఉంటే అసలు ఒక రేంజ్లో ఉండేది. ఇంకా దేవుడి దయ వల్ల ఇక అలా జరిగింది అనుకోవాలా అంతే. ఇంతేనండి ఈ వీడియో. ఇంతవరకు చూశారు, కుదిరితే ఒక లైక్, వీలైతే ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఉంటా మరి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా.
Bye bye.